Hi friends, welcome back to my channel. Medaram Sammakka Sarakka జాతరలో ₹10 కోవా బన్ ఎంత సంచలనం సృష్టిస్తుందో మనకందరికీ తెలిసిన విషయమే. షేక్ షావలి అనే ఆ ముస్లిం వ్యక్తి, నిరుపేద వ్యక్తి బతుకు తెరువు కోసం ₹10 బన్ అమ్ముకోవడానికి వచ్చిన ఆ వ్యక్తి మీద రిపోర్టర్ అనే పేరు చెప్పుకునే కొందరు ఒక మూక అతని మీద దాడి చేసిందండి. దాడి, ఇది మానసిక దాడి. దాడి అంటే భౌతిక దాడి కాదు, కానీ అతన్ని ఏం కొట్టలేదు, చేయలేదు. కానీ కొట్టినా కూడా ఒక చిన్న యాక్సిడెంట్ అయింది అనుకుని వదిలేస్తారు. అసలు మానసికంగా ఎంత బాధ పెట్టారంటే అతన్ని ఒక దేశద్రోహి కింద, అతను భారతదేశానికి అసలు బతికే అర్హత లేదు వీళ్ళకు అన్నట్టుగా అతని మీద ఎంత దారుణంగా దాడి చేశారంటే, యాక్చువల్గా తేజస్విని మీడియా అనే ఆ యూట్యూబ్ ఛానల్ యొక్క వీడియోలన్నీ చెక్ చేసామండి. ఆ వీడియోలు అన్నీ అలాగే ఉన్నాయి. అసలు ముస్లిం అనే పేరు కనబడితే చాలు అసలు భయంకరంగా దాడి చేసే పరిస్థితి అనమాట ఆ ఛానల్లో వాళ్ళది. వాళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే, ఇప్పుడు మన సోషల్ మీడియాలో అందరికీ ఆ ఛానల్కి ఒక పేరు పెట్టారు, మస్కా జర్నలిజం అని. ఇది నిజంగా మస్కా జర్నలిజం అని చెప్పి పేరు మాత్రం సూపర్గా పెట్టారు. పరిస్థితి అదనమాట. మీరు చూశారు కదా. ఫస్ట్ వెళ్ళగానే అతని పేరు అడిగాడు ఆ రిపోర్టరు. పేరు అడిగితే అతను షేక్ షావలి అన్నాడు. అనగానే రిపోర్టర్కు అసలు కొండంత ఆనందం వచ్చేసింది అనమాట అతనికి. ఇక నాకు వైరల్ కంటెంట్ దొరికేసింది, అసలు ఇక నేను నా ప్రతాపం చూపిస్తాను, ఇప్పుడు నేను నా యొక్క హీరోయిజం చూపిస్తాను, అసలు నా మాటకి ఇప్పుడు అందరు గడగడ వణికిపోవాలి, అసలు నాకు ఎంత కంటెంట్ దొరికిందో, నేను ఇప్పుడు దీని ద్వారా ఎట్లా రెచ్చగొడతాను చూడు అన్నట్టుగా అతనికి ఏదో ఆనందం అవధులు లేకుండా పోయిందనమాట. ఈ బ్రెడ్ ప్యాకెట్ ఎక్కడిది, ఈ బ్రెడ్ ప్యాకెట్ మీద ఎక్స్పైరీ డేట్ ఏది, అసలు బ్రెడ్ ప్యాకెట్ మీద ఎక్స్పైరీ డేటు, ఆ ₹2 బ్రెడ్ మీద ఎక్స్పైరీ డేట్ అడుగుతున్నావా నువ్వు? ఏ హోటల్లో ప్రతిరోజు పొద్దున్న వెళ్తే టిఫిన్ చేస్తావు కదా, ఆ టిఫిన్ చేసేదానికి దగ్గర అడుగుతున్నావా నువ్వు? వాడు ఆయన వాడిన ఆయిలే ఎన్నిసార్లు వాడుతున్నాడు, వాడిన ఆయిలే ఎన్నిసార్లు వాడుతున్నాడు, దాని ద్వారా ఎంత పెద్ద ప్రమాదం జరుగుతుంది, దాని ద్వారా క్యాన్సర్ వస్తుంది, దాని ద్వారా పిల్లలకి ఎంత ప్రమాదం జరుగుతుంది, లేదంటే పెద్దలకైనా ఎంత ప్రమాదం జరుగుతుంది, ఎన్ని జీర్ణ సంబంధ సమస్యలు వస్తాయి, డాక్టర్లు ఎన్నిసార్లు మొత్తుకుంటున్నారు, ఏ రోజైనా అడిగావా? ఈవినింగ్ స్నాక్స్ అమ్ముతున్నారు, ఏ రోజైనా అడిగావా? ఓ సమోసా కానీ, ఒక బజ్జీ కానీ, ఒక పునుగులు కానీ, లేదంటే ఇవన్నీ ఆయిల్ ఐటమ్సే కదా. వీటన్నిటిని వాడిన ఆయిలే మళ్ళీ వాడతారు కదా, ఎవరైనా అడిగారా? ఒక్కరన్నా నోరు తెరిచి అడిగారా? వీటన్నిటి మీద లేదు. లేదంటే 5 స్టార్ రెస్టారెంట్లు, హోటళ్ళు, వేలకు వేలు బిల్లులు అక్కడ. అయినా సరే వాడు ఏ బిర్యానీ చేస్తాడో ఎప్పుడన్నా వాడి కిచెన్లోకి వెళ్ళి చెక్ చేశారా? ఇది ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా ఈ బిర్యానీకి అని ఏ రోజైనా అడిగావా? జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు దాని మీద ఎక్స్పైరీ డేట్ చూసావా ఎప్పుడన్నా? ఆ ప్యాకెట్లో ఆర్డర్ పెట్టుకోవడం, సైలెంట్గా తినేయడం, అయిపోవడం. వాటి మీద ఎక్కడ రాలేదు. కానీ ₹10, ₹10 కూడా కాదండి ఆ బన్ను కాస్ట్ నిజంగా ₹2 ₹3 పడుతుంది. నేను రీసెంట్గా ఒక షాప్లోకి వెళ్ళి కొన్నాను.
నేను ఒక బన్ను ₹5 ఏమో అనుకున్నాను. ఒక బన్ను ₹5 ఏమో అనుకుని నేను అడిగాననమాట. ఎంతండి ఈ బన్ను? 2 బండ్లు ఇవ్వండి ₹10 కండి అంటే, ఈ ప్యాకెట్ మొత్తమే ₹12 అని చెప్పింది. ఈ కోవా బన్నులు అమ్మే ఆ ప్యాకెట్ మొత్తమే ₹12 అంట. అంటే కిరాణా కొట్టువాడే మనకు ₹12కి ఇస్తున్నాడంటే, కిరాణా కొట్టువాడికి ఎంతకొచ్చిండొచ్చు? వాడికి ఇంకెంత తక్కువ పడిండొచ్చు? అంటే బన్ను ₹1 మీద ₹2 పడుతుందేమో మహా అంటే అంతే. ఇక బల్క్‌గా తీసుకుంటే ఇంకా తక్కువే పడుతుందనమాట. అది వాళ్ళ వ్యాపారం అని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. వాళ్ళ ఫాదర్ కాడ నుంచి చేస్తున్నారంట. దగ్గర దగ్గర 80 సంవత్సరాల నుంచి వాళ్ళ వృత్తి చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఇక దొరికిందే సందని చెప్పేసి అందరూ వెళ్ళిపోయి పడిపోయారనమాట. అందరూ వెళ్ళిపోయి మైకులు తీసుకెళ్ళిపోయి వాళ్ళ ఇల్లు మొత్తం వాళ్ళు ఎట్లా రెడీ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, అతని యొక్క పరిస్థితి ఏంటి, అతని పిల్లలు ఏంటి, మొత్తం అనమాట. ఇంకా రీసెర్చ్, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ దిగిపోయిందనమాట. ఓకే. ఒక రకంగా మంచే జరిగింది. అంటే నిజంగా ఈ బాలాజీ గౌడ్ లేదంటే ఈ తేజస్విని మీడియా వాళ్ళు వేసిన నిందలు నిజమా కాదా అని తేల్చడానికి ఇంతమంది వెళ్ళారు. మరి వెళ్ళిన తర్వాత ఒక్కరు కూడా మరి అది అతను అలా చేస్తున్నాడు, అతను అందులో డ్రగ్స్ కలుపుతున్నాడు, లేదంటే హిందువులను ఇబ్బందికరంగా గురిచేసే మత్తు పదార్థాలు కలుపుతున్నాడు అని ఎక్కడ తేలలేదు మరి. సరే, ఇప్పుడు వీళ్ళైనా కూడా తేజస్విని మీడియా వాళ్ళైనా కూడా మరి ఇంత రచ్చ జరుగుతుంటే దాన్ని కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మళ్ళీ వీడియోలు కూడా రిలీజ్ చేశారండి. నేను ఎవరికి క్షమాపణ చెప్పను. నేను చేసింది రైటే. వాళ్ళు ఫుడ్ జిహాద్ చేస్తున్నారు. ఇక్కడ చూశారు కదా, పట్టుకున్నారు కల్తీ కోవానంటే, కల్తీ కోవాను పట్టుకున్నారు అని అంటే అది అక్కడ జరిగింది, ఇక్కడ జరిగిందా? ఇప్పుడు ఒక దగ్గర ఒక పూజారి గుడి వెనకాల గంజాయి మొక్కలు పెంచాడని రీసెంట్‌గా వార్త వచ్చింది. అంటే ఇంకా ప్రతి పూజారి గుడి వెనకాల గంజాయి మొక్కలు పెంచుతున్నట్టేనా? కల్తీ కోవా జరిగితే పట్టుకోండి. మీరు కూడా కల్తీ అంటే ఆ బ్రెడ్‌ని తీసుకెళ్ళి డైరెక్ట్‌గా ల్యాబ్‌లో టెస్ట్ చేయించి రిపోర్టర్ ముందు పెట్టండి. అప్పుడు అందరూ మళ్ళీ మీ ఛానల్‌కి సపోర్ట్ చేస్తారు కదా! మీరు ఆ విషయం చేయకుండా మీకు నచ్చినట్టుగా ప్రవర్తించుకుంటూ ఇంకా మిమ్మల్ని మీరు కవర్ చేసుకోవడానికి ఆ ప్రియా చౌదరి అంట ఆమె అసలు నేను ఇంతవరకు ఆమె ఫ్యామిలీ సైకాలజిస్ట్ ఏదో అని చెప్తే నేను నిజమే అనుకున్నా. వీడియోలు చూసి ఏదో మంచి నీతులు, నీతి సూక్తులు అన్నీ చెప్తా ఉంటే అబ్బో అనుకున్నాను. కానీ ఆమె పరిస్థితి చూస్తే చదువుకున్న వాళ్ళకన్నా దారుణంగా ప్రవర్తిస్తున్నారు అసలు. అదేంటంటే బన్ను తీసుకొని ఉమ్మేసిస్తారా? హలాల్ అంటే ఉమ్మేయడమా? ఎవరు చెప్పారు హలాల్ అంటే ఉమ్మేయడం అని చెప్పేసి? ఎక్కడైనా చెప్పారా? అంటే మీకై మీరు సృష్టించి చెప్పేస్తే సరిపోద్దా? ఒక మతం మీద వేసి రుద్దేస్తే సరిపోద్దా? అంటే జనాలందరూ అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అందుకే జనాలందరూ చూడండి ఇప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారో. మీ ఛానల్ మీద ఎలా బూతుల వర్షం కురిపిస్తున్నారో, ఎలా కామెంట్లలో మిమ్మల్ని వేసుకుంటారో మీకు అందరికీ స్పష్టంగా కనబడుతుంది. ఇప్పుడు తెలుస్తుంది జనాలందరూ అంత పిచ్చోళ్ళు కాదు, నువ్వు ఏది చెప్తే అది వినేదాన్ని. మళ్ళీ రీసెంట్‌గా వీడియో రిలీజ్ చేసి బన్ను ఒకటి కోసి అందులో కోవా పెట్టి తూ అని ఊసిస్తుంది. అంటే ఏంటండి అసలు ఏమనుకుంటున్నారు అసలు మీ గురించి మీరు అసల?
ఏది చెప్పినా ఇంటారు జనాలు. జనాలు అంత పిచ్చోళ్ళు అనుకున్నారా ఏంటి? కానీ మొత్తానికైతే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో యువత కానీ, లేదంటే సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళు కానీ చాలా అద్భుతంగా స్పందించి భారతీయులం అందరం ఒకటే, మనకు కులకు మతాలతో సంబంధం లేదు, మనం మానవత్వానికి ఆదర్శంగా నిలబడతామని చెప్పేసి ఆ వలి అనే వ్యక్తికి చాలా సపోర్ట్గా నిలబడ్డారు. నిజంగా ఇది భారతీయుల్లో ఐక్యతను చాటి చెప్తుందన్నమాట. అందరూ ఇలాగే కలిసి ఉండాలి. మనకు కుల మతాలతో సంబంధం లేదు. ముందుగా మన అందరం భారతీయులం, ఆ తర్వాతే కులాలు మతాలు అన్నీ అని చాలా అద్భుతంగా ఈ వలి అనే వ్యక్తి ద్వారా మనకందరికీ ఆ ₹10 కోవా బన్ ద్వారా మనకందరికీ తెలిసిందనమాట. సో మనం ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి. మనకందరికీ ముందు దేశమే ముఖ్యం, తర్వాత మనిషే ముఖ్యం, ఆ తర్వాతే మతం అనేది చాలా స్పష్టంగా మనకు ఈ సంఘటన ద్వారా అర్థమైందనమాట. సరే, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు కనుక మా ఛానల్లో కంటెంట్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.